హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కోట సత్యమ్మ తల్లిని గురించి తెలుసుకుందాం. శంఖ చక్రాలను గదను ధరించి అభయముద్రలో దర్శనమిచ్చే చల్లని తల్లి తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెంలో ఉంటుంది అమ్మవారి ఆలయం. పదకొండవ శతాబ్దం నాటి నుంచి ఉన్న ఈ క్షేత్రానికి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర ప్రాంతాల భక్తులు తరలి వస్తారు. ఇక్కడ కొలువైన అమ్మవారు పది అడుగుల ఎత్తులో సకల ఆభరణాలతో పాటు యజ్ఞోపవీతాన్ని ధరించి భక్తుల దర్శనమివ్వటం విశేషం. స్థానికులు, చుట్టుపక్కల గ్రామాలకు చెందిన వాళ్ళు తమ ఇలవేల్పుగా ఆడపడుచుగా కొలిచే కోట సత్తెమ్మ ఇక్కడ ఎలా కొలువుదీరిందంటే, ఒకప్పుడు నిడదవోలును నిరవధ్యపురం అని పిలిచేవారట. ఈ ప్రాంతాన్ని రుద్రమదేవి భర్త అయిన వీరభద్రుడు చాళుక్యుడు పరిపాలించేవాడు. నిడదవోలును కోటగా ఏర్పరచుకుని అనేక యుద్ధాలు చేసేవాడు. ఈ కోటలోని అమ్మవారు స్వయంభుగా వెలిసిందట. కాలక్రమేణా కోట శిథిలం కావడంతో పాటు అమ్మవారి విగ్రహము కనుమరుగైందట. ఇలా అదృశ్యమైన అమ్మవారు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెనికి చెందిన దేవుళ్ళపల్లి రామమూర్తి శాస్త్రి అనే భక్తుడి పొలంలో బయటపడిందట. దొరికిన విగ్రహాన్ని ఆ పొలంలోనే ఉంచి పూజలు చేసేవారు. కొన్నాళ్లకు ఆ భక్తుడికి అమ్మవారు కలలో కనిపించి ఆలయం నిర్ణయం నిర్మించమని ఆదేశించటంతో తన పొలంలోని కొంత భాగాన్ని ఆలయ నిర్మాణానికి కేటాయించి విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించాడట. అప్పటి నుంచి నేటి వరకు కోరికలు తీర్చే కొంగు బంగారంగా, వరాలిచ్చే చల్లని తల్లిగా అమ్మవారిని పూజిస్తున్నారు భక్తులు. విశాలమైన ప్రాంగణంలో పచ్చని కొబ్బరి చెట్ల మధ్య కనిపించే ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు పంచముఖ ఆంజనేయ స్వామి. అమ్మవారిపైన భక్తితో స్థానికులు కోట సత్యమ్మ, కోట సత్యనారాయణ, సత్యం అనే వంటి పేర్లు ఎక్కువగా పెట్టుకోవడం ఇక్కడ కనిపిస్తుంది. ఆలయానికి చుట్టుపక్కల ఉండే ముస్లింలు సైతం అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచుగా భావించడమే కాకుండా ప్రత్యేక సందర్భాల్లో ఆలయానికి వచ్చి జగన్మాతను పూజించి మొక్కుల రూపంలో చీర సారను సమర్పించుకుంటారు. అమ్మవారికి రోజువారీ చేసే పూజలు కాకుండా శరన్నవరాత్రి ఉత్సవాలు, మార్గశిర మాసంలో ప్రత్యేకంగా తిరణాళ్ళు నిర్వహిస్తారు. మార్గశిర పౌర్ణమికి అమ్మవారి జన్మదినంగా పరిగణించి ఐదు రోజుల పాటు ఘనంగా జరిపించే తిరునాళ్ళను చూసి తీరవలసింది. ఈ వేడుకల్లో చివరి రోజున ఆలయ ఆవరణలో నిర్వహించే గరగోత్సవాన్ని వర్ణించేందుకు మాటలు చాలు. అలాగే ప్రత్యేకంగా జరిపే బాణసంచా వేడుకలు తిలకించేందుకు అనేక ప్రాంతాల నుంచి జనం జనం తరలి వస్తారు. అమ్మవారిని దర్శించడంలోనే వెనక్కి తిరిగి వచ్చేరు భక్తులు. సంతానం లేని లేని వారు ఈ ప్రాంగణంలో ఉన్న సంతాన వృక్షాన్ని పూజించి ముడుపు కడతారు. ఇక పిల్లలు కలిగాక అమ్మవారిని సన్నిధికి వచ్చి నామకరణం చేయడంతో పాటు తులాభారంతో మొక్కులు తీర్చుకునేందుకు ఆసక్తి చూపిస్తారు. అలాగే వివాహం కాని వారు అమ్మవారిని పూజించి వివాహం అయ్యాక మళ్ళీ వచ్చి ప్రత్యేకంగా మొక్కులు చెల్లించుకోవడం ఇక్కడ కనిపిస్తుంది. సత్యం పలికే తల్లిగా, యజ్ఞోపవీత ధారణిగా, ముస్లింల ఇంటి ఆడపడుచుగా, భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లిగా కోట సత్యమ్మను పూజిస్తారు. త్రిశక్తి స్వరూపిణిగా పిలిచి అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. స్వయంభుగా కొలువుదీరిన అమ్మవారికి ఏడాదికి ఒకసారి నిర్వహించే తిరునాళ్లను చూసి తీరవలసిందే.